హాయ్ అండి అందరికీ, welcome to Annam vari ruchulu. ఈరోజు ఈ వీడియోలో మనము 10 కేజీల చికెన్తో ఈజీగా chicken gravy ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఈ ప్రాసెస్లో అయితే మనం 10 కేజీల చికెన్ అయినా కానీ చాలా ఈజీగా తయారు చేసేసుకోవచ్చండి. వీడియోని పూర్తిగా చూడండి. పొయ్యి వెలిగించుకొని సరిపడినంత దబర పెట్టుకొని 1 కేజీ ఆయిల్ వేసుకొని దాంట్లోకి 1 కేజీ ఆనియన్స్ కట్ చేసుకొని అవి వేసుకోవాలి. ఆనియన్స్ని ఈ విధంగా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని దీంట్లో 1 కేజీ టమోటాలు, ఒక 50 గ్రాముల పచ్చిమిరపకాయలు కట్ చేసుకొని వేసుకోవాలి. టమోటాలు బాగా వేగిపోయిన తర్వాత దీంట్లో 1 కేజీ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత మంచిగా కలుపుకోవాలి, లేదంటే అడుగు పట్టేస్తుంది. దీంట్లో నుంచి పచ్చివాసన పోయేదాకా మనం కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇది బాగా వేగిపోయిన తర్వాత మనం వాష్ చేసి పెట్టుకున్న 10 కేజీల చికెన్ని వేసేసుకుందాము. ఇంతకీ మనం 10 కేజీల చికెన్ ఎందుకు చేస్తున్నామో చెప్పలేదు కదా. ఈరోజు మా అన్న వాళ్ళ అబ్బాయి బర్త్డే అండి, వాళ్ళ ఫ్రెండ్స్ కోసం చేస్తున్నాము ఇదంతా. మా ఊర్లో మాత్రం ఎవరిదైనా అబ్బాయిలది బర్త్డే వస్తే ఇలా ఇంటికాడ చికెన్ కర్రీ చేయించుకొని వాళ్ళు బయట నుంచి రోటీలు తెచ్చుకొని అందరూ కలిసి పిల్లలు సరదాగా తిని ఎంజాయ్ చేస్తారండి. ఇలాంటివే వాళ్ళకి లైఫ్లో ఎక్కడున్నా కానీ మంచి మెమరీస్గా గుర్తుండిపోతాయి. ఇంకా మన కూర విషయానికి వస్తే తగినంత ఉప్పు, తగినంత పసుపు వేసుకొని 200 గ్రాముల వరకు మిరప్పొడి, అలాగే 100 గ్రామ్స్ వరకు ధనియాల పొడి వేసుకోవాలి. ఇదంతా ఒకసారి బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. మామూలుగా అయితే ఒక గంటలో అయిపోవాల్సిన కూర అండి ఇది, కానీ ఈరోజు విపరీతంగా గాలి కొడుతుంది, మంటే తగలట్లేదు. 6 గంటల నుంచి స్టార్ట్ చేస్తే 8:30 అయిందండి ఇది.
ఈ గ్రేవీ రోటీల్లో కాబట్టి గ్రేవీ కొంచెం తిక్కుగా ఉంటే బాగుంటుంది. దానికోసం ఒక కాలు కిలో జీడిపప్పు తీసుకొని వాటర్లో నానబెట్టుకొని మెత్తటి పేస్ట్ చేసుకొని దీంట్లో యాడ్ చేసుకున్నామంటే గ్రేవీ తిక్కుగా బాగుంటుంది, టేస్టీగా. ఇదంతా బాగా ఒకసారి మిక్స్ చేసేసుకొని చికెన్ ఉడకడానికి సరిపడినన్ని వాటర్ కూడా వేసుకొని బాగా ఉడకనిద్దాము. మనం జీడిపప్పు పేస్ట్ వేసాం కాబట్టి ఊరికే అడుగు పట్టేస్తుంది. కాబట్టి మధ్యలో మూత తీసుకుంటూ కింద నుంచి బాగా కలుపుకోవాలి. చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు ఎలా బర్త్డేని సెలబ్రేట్ చేసుకుంటారో కూడా ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్స్ అలా ఉన్నప్పుడు చికెన్ గ్రేవీని ఇలా ట్రై చేయండి, చాలా బాగా కుదురుతుంది. ఒకరైనా కానీ చేసేసుకోవచ్చు, ఎవరు హెల్ప్ లేకపోయినా. కూర అయితే మొత్తానికి ఎలాగోలా ఉడికింది. ఇప్పుడు దీంట్లో మనము ఒక 100 గ్రాములు గరం మసాలా, ఒక 100 గ్రాములు చికెన్ మసాలా కూడా వేసేసుకుందాము. ఇదంతా ఒకసారి బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకుందాము. స్మెల్ అయితే మాత్రం అదిరిపోతుంది. చీకట్లో సరిగా కనిపించట్లేదు కానీ చాలా బాగా కుదిరింది కూర అయితే మాత్రము. ఇంకా లాస్ట్గా దించేసుకుంటాం అనంగా కొత్తిమీర చల్లేసుకొని దించేసుకుందాము.
మీరా?
అమ్మ చేసిన ఈ చికెన్ కర్రీ మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. బర్త్డే అయితే తందేను. మన కర్రీ అయితే గుమగుమలాడుతూ రెడీ అయిపోయింది. ఇంకా దించేసేసుకోవడమే. చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. మన ఛానల్లో రెగ్యులర్గా ఇలాంటి వంటలు వస్తూ ఉంటాయి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.